నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, భారత్ మాతా కీ
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై జై మాతా, జై జై. మొదటి నుంచి కూడా కౌంటింగ్ ప్రారంభం నుంచి కూడా ఏదైతే పోస్టల్ బ్యాలెట్లో మెజార్టీ స్థానాల్లో భారతీయ జనతా పార్టీ అదే ఊపుతోటి చివరి వరకు కూడా ఈరోజు సొంత ఘనమైనటువంటి మెజార్టీతోటి భారతీయ జనతా పార్టీ ఢిల్లీ పీఠాన్ని అధిష్ఠించింది. ఏదైతే ఢిల్లీ ప్రజలు గత 3 పర్యాయాలుగా అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీని అధికారంలో పెట్టి వారు కేజ్రీవాల్ గారు చేసినటువంటి అవినీతి అక్రమాలకు దూరం పెట్టాలని చీపురు కట్టని చీపురుతోటే ఊడ్చేసి ఇవాళ కమలాన్ని వీక్షించే విధంగా ఢిల్లీ ప్రజలు నిర్ణయం తీసుకొని గద్దెనెక్కేయడం జరిగింది. ఏదైతే గత 27 సంవత్సరాలుగా సుష్మా స్వరాజ్ గారు 98లో మా భారతీయ జనతా పార్టీ అధికారం కోల్పోయి కాంగ్రెస్, ఆ తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీ నేడు తిరిగి మళ్ళీ 27 సంవత్సరాల సుదీర్ఘ కాలం తర్వాత భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడం జరిగింది. ఏదైతే ఢిల్లీ ప్రజలు భారతీయ జనతా పార్టీకి 48 స్థానాలతోటి పూర్తి స్థాయి ఘనమైన మెజార్టీ ఇచ్చినందుకు మానుకోట భారతీయ జనతా పార్టీ పక్షాన ఢిల్లీ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కనుక ఏదైతే ఈ ఢిల్లీ తీర్పు దేశవ్యాప్తంగా కూడా ఢిల్లీ తీర్పు ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఢిల్లీ తీర్పు అయితే ఏ విధంగా ప్రజలు ఇచ్చారో రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా నెక్స్ట్ తెలంగాణ టార్గెట్, తెలంగాణలో అధికారంలో డబుల్ ఇంజన్ సర్కారు తీసుకురావడమే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంతా కూడా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కృషి చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే నీతివంతమైనటువంటి పాలనలో అధికారం చేకూర్చి డబుల్ ఇంజన్ సర్కార్ని ఈ తెలంగాణ ప్రాంత ప్రజలకు కూడా కోరుకుంటున్నారు. డబుల్ ఇంజన్ సర్కార్ని చూడాలి. ఇవాళ ఢిల్లీ ప్రజలు చూశారు, రేపు తెలంగాణ ప్రజలు కూడా చూస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్, భారత్ మాతాకి.
ఢిల్లీ ప్రజలందరూ కూడా దేశమంతా బాగుపడుతుంటే ఢిల్లీ దేశ రాజధాని ప్రజలు నష్టపోతున్నారనే విషయాన్ని గమనించినటువంటి ఢిల్లీ ప్రజల తీర్పు ఈరోజు చాలా గౌరవప్రదమైన తీర్పిచ్చారు. దేశం మొత్తం లోపల కూడా నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వాన్ని బలపరుస్తున్నారు.